Hello everyone, welcome back our channel. ఈరోజు అయితే మేము మా తాతయ్యని చూడడానికి మా సొంతూరు వెళ్తున్నాం. అంటే కొద్ది రోజుల నుంచి ఆయన భోజనం తినడం మానేశారని ఇంకా మా అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకా ఎలా ఉంది ఏంటనేది అప్పటి నుంచి కూడా నేను వెళ్దాం అనుకుంటున్నాను. ఈలోపు ఇంకా పిల్లలకి స్కూల్స్ ఒకటి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా ఎలాగైనా సరే చూసి వచ్చేద్దాం. మళ్ళీ స్కూల్ ఫుల్ డేస్ అంటే ప్రెజెంట్ ఇంకా క్లాసులు అవ్వట్లేదని చెప్పి ఒక్క పూట మాత్రమే వెళ్తున్నారు. ఇంక ఫుల్ డే అంటే వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనైతే బయలుదేరిపోయాం. ఇంకా దారిలో పిల్లల కోసమని ఒకటి యూట్యూబ్లో చూస్ చేశాను, మిల్క్తో స్వీట్. అది అంత స్వీట్లా ఏం రాలేదు కానీ పర్లేదు, తినొచ్చు. ఇంకా మేము వెళ్తూ ఉండగా రోడ్డు మధ్యలో మాకు ఈ డబల్ డెక్కర్ బస్ అయితే కొత్తది, ఇంకా ఇది ప్యాసింజర్స్ అయితే దాంట్లో ప్రయాణించట్లేదు, కొత్తది వెళ్తుంది ఎక్కడికో. అంటే ఫస్ట్ టైం మేము చూడడం, అందుకని చెప్పేసి వీడియో తీశాను. ఇంకా పిల్లలతో అంటే ఎర్లీ మార్నింగ్ నేను లేచి వంట ఇంట్లో చేసి మా మామయ్య ఉన్నారు, ఇంకా ఆయనకి అన్నీ సర్ది పెట్టేసి టిఫిన్ చేసి ఇంకా మేమైతే బయలుదేరాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల మోక్ష అయితే పడుకుంది. చాలా కూల్గా ఉంది క్లైమేట్ అంతా కూడా. ఇంకా వర్షాలు ఒకటి స్టార్ట్ అయింది కదా, పెద్దగా ఎండలు లేవు ఎక్కడ కూడాను. ఇంకా మేము వెళ్తున్న రోడ్ అంతా కూడా చాలా కూల్గా ఉంది క్లైమేట్. ఇంకా రోడ్డు మధ్యలో మనకి ఫ్రూట్స్ అనేవి ఇలా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా మామిడికాయలు సీజన్ లాస్ట్కి వచ్చేసింది కాబట్టి వర్షాలు స్టార్ట్ అయిపోయాక మామిడి పళ్ళు పురుగులు అనేవి స్టార్ట్ అవుతాయి కదా. ఒకవేళ తెలియకపోతే చాలామంది కొనేసుకుంటారు, తెలిసిన వాళ్ళు కొనుక్కోరు. అందుకని చెప్పేసి లాస్ట్లో మేమైతే తెచ్చుకోము, ఫస్ట్ ఒకసారి తెచ్చుకున్నాం. ఇప్పుడు అన్నవరం ఇంకా వచ్చేసాం కాబట్టి అన్నవరంలో ఎప్పుడు ఆగుతాం ప్రసాదం తీసుకోవడానికి, అలాగే పిల్లలకి స్నాక్స్ కూడా. ఇంకా పిల్లలు ఇది రోజ్ మిల్క్ ఉంటుంది కదా, అది తెచ్చుకున్నారు. మా మోక్షని లేపి వాళ్ళ డాడీ తీసుకెళ్ళి రోజ్ మిల్క్ తీసుకొచ్చారు. నాకైతే ఇంకా నాకు ఇష్టమైనవి తెచ్చారు, బఠానీ, ఇంకా నారింజ మిఠాయి ఉంటుంది కదా అది, కారంగా కాజు మసాలా ఉంటాయి ఫ్రై అవి. ఇంక ఇంటికైతే వచ్చేసాము. మా వదిన రాగానే భోజనం వండేశారు, అందుకని చెప్పేసి ఇంక పిల్లల్ని అక్కడ తినమంటే అక్కడ తిన్నారు. నాకైతే మా బాబాయ్ మరి వంట చేసేస్తామని చెప్పారని చెప్పి నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మేము వెళ్తున్నకి మా చెల్లి వచ్చింది, దేవి వాళ్ళ పాప షన్ను. ఇంతకుముందు వీడియోలో మీకు చూసారు కదా. పిల్లలు ఇంకెక్కడ రెండు ఉయ్యాలు అయితే ఉంటాయి, ఉయ్యాల కోసమే కొట్టుకుంటారు ఎప్పుడు వచ్చినా. ఈసారి అయితే బాగానే ఉన్నారు ముగ్గురు కూడా, చక్కగా ఆడుకుంది షన్ను కూడా అందరితో, ఇద్దరితో కలిసి. ఇంకా మేము ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంటి కాడ నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. వచ్చిన తర్వాత ఈవినింగ్ ఇలా కూర్చున్నాం బయట. మేము తెచ్చిన నారింజ మిఠాయి షన్ను చాలా ఇష్టంగా తింటుంది. పిల్లలు ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా భోజనం చేసి బయట పడుకున్నాం కొద్దిసేపు చల్లగా ఉందని. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత సాక్షి ఇలా అమ్మ చుట్టూ తిరుగుతుంది. అమ్మ అయితే వాకలు తుడిచి ముగ్గు పెట్టుకొని నీట్గా మాకు నిమ్మకాయలు పట్టుకెళ్దామని చెప్పి ఇవైతే కోస్తుందన్నమాట. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఫ్లవర్స్ ఉండేవి, అంటే ఫస్ట్ టైం ఇంత క్రాప్ రావడం చాలా ఎక్కువ వచ్చింది. అవి కూడా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి నిమ్మకాయలు. ఇవైతే మనకి ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ పేరు మీద పంచారంట ఈ మొక్కలు. అప్పుడు వేశారు కదా, వెంటనే క్రాప్ వచ్చింది. చాలా బాగున్నాయి నిమ్మకాయలు అయితే పెద్ద సైజు. ఇంకా మా ఇంటికి తీసుకెళ్ళడానికి అమ్మ కోస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ విజయనగరంలో మాకు 3 కాయలు 20 అలా అమ్ముతున్నారు. సమ్మర్లో మరీ ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా నిమ్మకాయలు. ఇంకా వర్షాలు పడ్డాక తగ్గుతాయి, కానీ ఇంకా ఎలా ఉన్నాయి కదా పట్టుకెళ్ళండి అని చెప్పేసి అమ్మ కోస్తుంది. ఫైనల్గా సగం నిమ్మకాయలు కోసినప్పటికే ఇన్ని ఎక్కువ వచ్చినాయి. ఇంకా నేను చాలని చెప్పేశాను. ఎక్కువ పట్టుకెళ్ళినా సరే మనకు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే రసం అనేది అది ఎండిపోయినట్టు అయిపోతుంది. ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కదా, మళ్ళీ పాడవుతాయని చెప్పేసి కొన్ని చాలని చెప్పాను. ఇంకా తర్వాత సాక్షికి పాలు ఇచ్చింది మా అమ్మ. వాళ్ళు అక్కడికి వెళ్తే ఇంకా మా అమ్మ చుట్టూనే తిరుగుతారు. ఇంక ఇవి మా అమ్మ వేసిన మొక్కలు. అవి మా అమ్మ వేసిన మొక్కలు ఎప్పుడు కూడా అసలు ఏది చావదు. ఎలా తెచ్చి ఎలా పెట్టినా సరే చాలా బాగా బతుకుతాయి. లాస్ట్ టైం సంక్రాంతి టైంలో ఫుల్గా ఉంది కదా ఇదంతా కూడా, ఇంకా ఎక్కువైపోయింది ఇప్పుడు. ఇది గడ్డి మొక్కలు అంటారు కదా, ఆ టైపు చాలా ఈజీగా బతికేస్తాయి. వాటర్లో కూడా బతుకుతాయి ఇవి. చాలా బాగుంటాయి. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మళ్ళీ ఈవినింగ్కి ముడుచుకుపోతాయి ఫ్లవర్స్ అన్నీ కూడాను. కానీ ఉదయం విడిచినప్పుడు చూస్తే మాత్రం వాటి అందం చాలా బాగుంటుంది. I hope you guys నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.